హాయ్ అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ కృష్ణప్రసాద్ ఆఫీస్కి వచ్చి కృష్ణప్రసాద్తో గొడవ పడుతూ ఉంటాడు. అయినా అసలు నువ్వు మంచి తండ్రివి కాదు, మంచి భర్తవు కూడా కాదు, అసలు నా దృష్టిలో నువ్వు మనిషివే కాదు అని విధంగా గగన్ చెప్తూ ఉంటాడు. అయినా నేను మా ఇంటికి రాకని ఎన్నిసార్లు చెప్పినా అయినా మా ఇంటికి వచ్చి మా ఇంటి పరుగు తీస్తావేంటి, ఇంత చెప్పినా కూడా అసలు నువ్వు మనిషివే కాదా అని గగన్ కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇస్తాడు. ఇక కృష్ణప్రసాద్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు, వస్తాన్రా, మీ అమ్మ మెడలో తాళి ఉన్నంతసేపు నేను మీ ఇంటికి వస్తాను, మీ ఇంటికి రావద్దని ఎవరూ చెప్పంత హక్కు కూడా లేదు, మీ అమ్మ మెడలో ఉన్న తాళే నాకు హక్కురా అని విధంగా కృష్ణప్రసాద్ గగన్తో చెప్తూ ఉంటాడు. ఓ, మీరు ఇంత చేసినా మా అమ్మ మెడలో తాళి ఇంకా మోస్తుంది కదా, అదే మా అమ్మ పెద్ద తప్పైపోయింది, ఇప్పుడే ఆ తప్పును సరిదిస్తాను అని ఈ విధంగా గగన్ చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్కి ఫోటోకు దండ వేస్తూ ఉంటాడు. ఇక పిండం కూడా పెడుతూ ఉంటాడు. ఆ గమనించిన చెర్రీ వచ్చి, అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య, బ్రతికున్న నాన్నకు దండ వేస్తున్నావేంటి, పిండం పెడుతున్నావేంటి అని విధంగా అనగానే గగన్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు. మా నాన్న చనిపోయాడు, మీ నాన్న బ్రతుకున్నాడేమో కానీ మా నాన్న చనిపోయాడు అనే విధంగా గగన్ చెప్తూ ఉంటాడు. ఇక ఏం జరిగింది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.